చాలా కాలం తర్వాత నిజంగానే అక్కడ శాంతం నీళ్లు ఎండిపోయింది, అస్సలు భూమి సాగుకు లేదు. అప్పుడు వచ్చింది ఆలోచన, ఆయన చెప్పాడు కదా కొండమరాజు గారు, మనం ఎందుకు వెళ్ళకూడదు ఈ ఏరియాకి, చిత్రావతి నది దగ్గరికి, పుట్టపర్తి అని చెప్పేసి. అప్పుడు ఫ్యామిలీని ఇక్కడికి షిఫ్ట్ చేశాడు, కర్ణాటక నాగేపల్లిని. సాయంత్రం వీలుంటే అటు వెళ్దాం. అక్కడికి అక్కడికి వచ్చిన తర్వాత నేను మాట ఇచ్చాను, మీరేం మాకేం ఇచ్చేలేదు, మాకేం మాట ఇవ్వలేదు, మీరు రమ్మన్నారు వచ్చాము. నేను చెప్పా, మీరు పెద్దగా పట్టించుకోవాలా, నా పిల్లని మీ పిల్లని నా నేను కలుపుకుంటానని చెప్పా అని చెప్పి ఈ పెద వెంకమరాజు గారికి ఇచ్చి ఈశ్వరమ్మని కళ్యాణం చేశారనమాట ఆ కొండమరాజు గారును వాళ్ళ తండ్రి గారు కలిసి. అలా ఇక్కడ స్వామి ఇక్కడ రావడం జరిగింది. అంటే స్వామివారి తల్లిది కడప జిల్లా చూసారా, తండ్రిది పుట్టపర్తి చూసారా. కర్ణాటక నాగేపల్లిలో స్థిర నివాసం ఏర్పరిచి వీళ్ళిద్దరిని లింకు కలిపి ఆ భగవంతుడు స్వయంగా ఇక్కడ అవతరించాడు. అంటే ఆనాడు శ్రీకృష్ణ పరమాత్ముడు అవతరించడానికి ముందుగానే బలరాముణ్ణి, ముందుగానే ఆ వాళ్ళ అక్కయ్య గారిని, ముందుగానే పరివారాన్ని, ముందుగానే శేషనాగుని వీళ్ళందరినీ దించి దిగాడని చెప్తారే. అట్లాగా ఆయనకు కావాల్సినటువంటి అన్ని ఏర్పరచుకున్నాక ఇక్కడికి వచ్చి ప్రసవం కాదు ప్రవేశించాడు అనమాట స్వామి. చూసారా? కాబట్టి అటువంటి భగవంతుడిని కన్నటువంటి ఈ ఈశ్వరమ్మ గారు మరి ఆనాడు రాముని కన్నటువంటి కౌసల్యమాత వంటిది, కృష్ణుని కన్నటువంటి దేవకీ మాత వంటిది.
సుపర్ణ గారు నమస్కారం. హిందీ టీచర్ గారు ఏమన్నా ఫోన్ చేశారా?
చూసారా? అందుకని మనకి రాముడి యొక్క తండ్రి ఎవరు అని అంటే దశరథ దశరథుడు అని చెప్పేస్తాం.
మా హిందీ టీచర్ గారు రమా గారు ఏమన్నా ఫోన్ చేశారా?
ఇప్పుడు స్వామివారి తండ్రి అంటే ఇదిగో వెంకమరాజు మనకు తెలుసు.
సరే, అప్పుడు ఆవిడను ఆ భర్త వాళ్ళ అబ్బాయి కూడా వచ్చాడు కదా, మనం ఇచ్చాం టికెట్ ఇచ్చాం మనం.
ఆనాడు ఆ అవతార పురుషుడు పుట్టినప్పుడు మనం లేము, ఇప్పుడు ఆయనకి సమకాలికులుగా జన్మించాం. అది మన అదృష్టం.
వాళ్ళ అబ్బాయికి కూడా ఒక టికెట్ ఇచ్చాం మనం రావటానికి.
ఇది కాలక్రమంలో మనం అనుకున్న మాటలన్నీ మీకు చివరి భాగంలో అయినా సరే, జీవిత సర్వాంకంలో అయినా కానీ మీకు స్ఫురణ కలగజేస్తాడు.
వాళ్ళ ముగ్గురికి ఇప్పుడు మేమున్న అకామిడేషన్ బాగా ఇరుగ్గా ఉంది మా ముగ్గురికి ముగ్గురికి
అట్లా నేను ఇక్కడికి వచ్చి కూర్చుంటే అదిగో వారి పేరు ఆ కాషాయాంబరుడు అనమాట.
వాళ్ళకి ఒక రూమ్ ఇవ్వడానికి అవకాశం ఉందా?
ఆయన అన్ని రకాల క్షేత్రాలు తిరిగేస్తాడు. ఇప్పుడు ఈ గుడికి పూజారిగా స్వామి నిర్ణయించారు.
మేమున్నదేమో ఇది సాయి
ఈయన గుంటూరు జిల్లా వాసి, వీరమాచినేని సంథింగ్ ఏదో ఉంది, వా వారు అనమాట.
కాదు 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 వినయ్ వినయ్ వినయ్
వీరమాచినేని ఆయన పేరు ఏదో ఉంది. ఆయన కాశీ క్షేత్రం అని, బదరి అని అన్ని రకాల అన్ని గుళ్ళు తిరిగాడు.
అందులో అడగలేదు, అడుగుదాము అంటే మీకు ఇంకేమైనా ఐడియా ఉందేమో మీకు ఫోన్ చేసి
ఏ అనుభవం రాలా. ఇక్కడికి రాగానే స్వామివారు బాగా కరుణించారు, ఆయనకి జ్ఞానం అబ్బింది. ఇక ఇంకెక్కడికి పోలా, ఆయన అపర కోటీశ్వరుడు. మన కాలేజీ కరస్పాండెంట్ పూర్వం ఆయన పర్వతనేని నాగేశ్వరరావు ఉన్నారా, వాళ్ళకి చుట్టాల వారు.
అడగండి, మీరు అడగండి. అలాగే వాళ్ళ భక్త నివాసం దగ్గర ఉన్నారట.
ఇక్కడికి వచ్చేసి ఇక్కడే ఉండిపోయినటువంటి మహానుభావుడు ఆయన. ఆయన ఇదంతా చూస్తారన్నమాట. కాబట్టి అమ్మవారిది, అయ్యవారిది, ఇది స్వామివారి పుట్టినటువంటి తల్లిదండ్రుల యొక్క సమాధులు. లోపల దత్తక్షేత్రం ఉంది, ఒకసారి అలా దర్శించుకుని వచ్చారు. రేపు దత్త జయంతి గుర్తుందా?
మంచి ఓపికతో చేస్తున్నావు.
<laughs>